సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసాయి కొత్త సంవత్సరం రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం ఎవరి నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా ఈ ఛానల్కి చాలా చెప్పున్నాను ఇప్పుడు మేజర్ ఈవెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకటి జరగబోతోంది అంటే సిక్స్ ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి అంటే ఏ రోజు ఏంటి అనేది మాట్లాడదాము ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది అది మార్చ్ థర్టీ జరుగుతోంది ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము అంటే శని మనకి తెలుసు మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం నేను మాట్లాడేది ఏమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు అండ్ మార్స్ అంటే ఏంటి కుజుడు కుజుడు ఏంటంటే మనకి మనకు తెలుసు స్తంభించిపోయి ఉన్నారు అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట పైకి కిందకి వెళ్తూ ఉన్నారు సో మిగతా ఆరు ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ ట్వంటీ నైన్త్ వెళ్తున్నారు అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ ఫోర్టీన్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్లో మనకి మీనం మీనానికి వెళ్తున్నారనమాట అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు అలాగే ఏంటంటే మూన్ కూడా ఈరోజు అందులోనే ఉండబోతున్నారనమాట అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి వస్తున్నారనమాట స్పెషల్లీ మార్చ్ థర్టీ అండ్ ఆల్సో బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ థర్టీత్కి ఉంటున్నారు మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక రెండు రోజుల వరకే రెండు రోజులు మూడు రోజుల వరకే ఆరు కూటమి జరిగిపోతుంది సిక్స్ ప్లానెట్స్ లేకపోతే ఫైవ్ ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది దీని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది ఏ ఏ రాసుల ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము మీనానికి బాగుంటుంది మేషానికి బాగుంటుంది అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని ఎప్పటికైనా రెండు గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం అది యోగం అవ్వచ్చు అవయోగం కూడా అవ్వచ్చు అనమాట సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది ఏ రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడీలు మెసెస్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగిటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే అంటే థాట్సే కదా మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్ పర్సనలే కదా ఇప్పుడు ఐదు ఐదు ప్లానెట్స్ ఆరు ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం అండ్ ఒక ఒకటి జరుగుతుంది ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుందన్నమాట టు గో ఫార్వర్డ్ ఆర్ టు వాక్ ఇన్ ద పాత్ అని చెప్పచ్చు సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము మిశ్రమ అని చెప్పాలి నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక్క టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ మనకి టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి ఎలా కంట్రోల్ చేయాలి లేకపోతే ఒక రత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కన్యా రాశి వాళ్ళ గురించి కన్యా రాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి కూడనే కేతు ఉన్నారు మనం మాట్లాడుకోబోయే మాట్లాడుకునేది ఏంటంటే మనకి కూటమి గురించి మాట్లాడుకుంటున్నాము ఈ రాశికి అధిపతి కూడా సెవెంత్లోనే ఉన్నారు కానీ ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోవాల్సింది నీచపడి ఉన్నారు అంటే బుధుడు నీచపడి ఉన్నారనమాట సో ఈ రాసి వాళ్ళకి అంత బాగుంటుంది బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పలేము ఈ నెల రోజులు నెల నెల రోజు అనుకోండి అండ్ ఆల్సో మనకి చూసాము అంటే సెకండ్ కూడా కూడానే ఉన్నారు అంటే ఏంటి వీళ్ళ స్టేటస్లో కొంత వరకు కింద దిగర జారే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఖర్చులు అయితే విపరీతంగా అవుతాయి ఎందుకంటే నైన్త్ జూపిటర్ సెవెంత్ లాడ్ నైన్త్లో ఉన్నాడు కనుక శుభ ఖర్చులు అవుతే పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే రిలీజియస్ కార్యక్రమాలకు కానీ లేకపోతే ధార్మిక కార్యక్రమాలు ఇంకో చోటుకి వెళ్ళడం కానీ ట్రావెలింగ్ కానీ అంటే ధర్మక్షేత్రాలు సందర్శించుకోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి అలాగే ఇంటి నిర్మాణం కానీ లేకపోతే ఖరీదైన వస్తువు మన ఖరీదైన వస్తువు అంటే ఈ కాలంలో మనం క్లోత్స్ కూడా తీసుకోవాలి ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఇచ్చిపుచ్చుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ ఆల్సో మనం చూసాము అంటే థర్డ్ లాడ్ ఏమో మనకి టెన్త్లో పడున్నారు అంటే ఏంటి పైకి కిందకి వెళ్తున్నారు కూచుడు సో కొంతవరకు ఏంటంటే వీళ్ళకి మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకుంటున్నాము కెరియర్లో కూడా కొంచెం ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అలాగే బిజినెస్ పీపుల్కి ఏంటంటే సడన్గా డబ్బు పోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట అండ్ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ కొంతవరకు కాంపిటీటర్స్ బాగా పైకి వచ్చేస్తారు మనం పైకి రాలేమో అనే ఒక చిన్న అసంతృప్తి అనేది మిగులుతుందన్నమాట ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది అలాగే ఎనీ మెటల్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని చెప్పుకోవాలి అండ్ ఆల్సో ఇంట్లోంచి ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళందరికీ ఇది మంచి తరుణం అవుతుంది ఎందుకంటే ప్లానింగ్ టైం అని మనం షార్ట్ టర్మే మాట మాట్లాడుకుంటున్నాం ఎందుకంటే సిక్స్ ప్లానెట్స్ కూడింది మార్చ్ థర్టీ మార్చ్ థర్టీ ఎత్ తర్వాత అంటే మూన్ కూడా ఏంటంటే మనకి మేషానికి వెళ్ళిపోతున్నారన్నమాట ఒక రోజులో సో దాని తర్వాత ఫైవ్ ఐదు ప్లానెట్స్ కూటమి జరుగుతుంది కానీ సెవెంత్ శని అనే అతను బాగా పనిచేయిస్తారు బాధ్యతలు ఎక్కువ అవుతాయి సో కొంతవరకు హెల్త్ మీద ధ్యాస పెట్టాలి యాంగ్జైటీ లెవెల్స్ అనేవి పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కనుక హెల్త్ మీద ధ్యాస పెడితే ఇంకా మంచిది పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక మనం గణపతికి నిత్యం పూజ చేయడం మంచిది ఎప్పటికీ చెప్తూ ఉంటాను కేతు కూడానే ఉన్నారు కనుక మేలో మళ్ళీ మూవ్ అయిపోతున్నారు మనకి సింహానికి కానీ కూడాను ఈ కూటమి మూలాన్ని కొన్ని ఇబ్బందులు శారీరక ఇబ్బందులు అలాగే మెంటల్ ప్రెషర్స్ యాంగ్జైటీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి ఎస్పెషలీ వీళ్ళ కన్యా రాశి వాళ్ళకి సో ఇవన్నీ ఉన్నాయి కనుక పరిహారాల విషయానికి వస్తే గణపతి పూజ నిత్యం చేయాలి ఎందుకంటే అట్టంగాలు రాకుండా చేయవలసిందే అండ్ ఆల్సో మనం ఎప్పటికైనా చెప్పేది ఏంటంటే శని కాళ్ళు పట్టుకోవాలన్నమాట సో శని కాళ్ళు పట్టుకోవాలంటే ఏవి అడ్డంకాలు రాకుండా ఉండాలంటే ఇవి రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఎందుకంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ దాని మీదే ఆధారపడి ఉంది బిజినెస్ కూడా దాని మీదే ఆధారపడి ఉంది కనుక తప్పక శని కాళ్ళు పట్టుకోవడం మంచిది అంటే ఏం చేయాలి అంటే తప్పక శనిదానం చేయడం శనివారం శనివారం నల్ల నువ్వులు ఒక నల్ల మేకు నల్ల గొడుగు అండ్ ఆల్సో ఏంటంటే ఈ కాలం చలికాలం కనుక తప్పక ఒక రగ్గి ఇవ్వడం కానీ లేకపోతే చెప్పులు ఇవ్వడం కానీ వృద్ధులకు ఇవ్వడం ఇంకా మంచిది ఎవరికైనా ఇవ్వచ్చు మీరు తప్పక ఇవన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది